హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. టమాటాలని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకోవాలి. తడనేది లేకోకుండా ఆరపెట్టుకోవాలి. ఇలా పండిన టమాటాలు నాటి తీసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. మీరు కేజీ టమాటాలతో చేస్తున్నట్లయితే నేను చూపిస్తున్న కొలతలు డబల్ చేసుకుని పచ్చడి పట్టేసుకోవటమేనండి. చింతపండు కొత్త చింతపండు అయితేనే పచ్చడికి బాగుంటుంది. యాభై గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలండి. అర కేజీ టమాటాలకి యాభై గ్రాముల చింతపండు సరిపోతుంది. ఇందులో ఉండే పీసులు అవి తీసేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. టమాటాలు మాడకుండా ఉండటం కోసం ఇట్లా ఆయిల్ పోసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు టమాటాలు కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులో శుభ్రం చేసుకున్న చింతపండు కూడా వేసుకుని రెండింటిని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మగ్గితే సరిపోతుంది. టమాటాలు ఇలా ఉడికితే సరిపోతుందండి. అప్పుడే మనకి పచ్చడి కాస్త లూజ్గా ఉంటుంది. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఆవాలు రెండు స్పూన్లు, ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఇవి కాస్త లైట్గా వేయించుకోవాలండి. ఇలా వేయించి వేస్తేనే మెంతులు చేదు ఉండదు. ఇప్పుడు వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు చల్లారినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ టమాటాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు, అరకప్పు కారం వేసుకోవాలి. పచ్చళ్ళ కారమేనండి, పచ్చికారం. తర్వాత వెల్లుల్లి రెమ్మలు పావు కప్పు దాకా వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. చూడండి, పావు కప్పు దాకా వేశాను. తర్వాత పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోతే మళ్ళీ తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చండి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి. ఈ పచ్చడిలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ ముప్పావు కప్పు దాకా పోసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె అండి. మీరు పప్పుల నూనె కూడా పోసుకుని పచ్చడిని పోపు పెట్టుకోవచ్చు. రిఫండ్ ఆయిల్తో పోపు పెట్టకూడదు, అంత బాగుండదు పచ్చళ్ళకి. వేరుశనగ నూనె బాగుంటుంది. ఇప్పుడు కాస్త కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదారు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుని పోపు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని పోపును వేయించుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదారు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కడిగి ఆరపెట్టానండి, అప్పుడే మనకి పచ్చడి నిలవ ఉంటుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకుంటే పచ్చడి బాగుంటుందండి.
ఇలా వేగిన పోపులో మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చడిని కలపాలండి. అప్పుడే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చూపించిన కొలతలతోటి పచ్చడి పట్టి చూడండి. రెండు మూడు నెలలైనా కానీ పచ్చడి పాడవదు. ఈ టమాటా నిల్వ పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.